Morning news కి స్వాగతం. మూడేళ్లలో మూడు ఘటనలు, అవి నా జీవితంలో మరవలేనివి. సీఎం రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ గా మూడేళ్లు పూర్తి అయిన సందర్భంగా ట్వీట్ అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. ఎల్లమ్మ తల్లికి తొలి బోనం, గోల్కొండ కోటలో ఘనంగా జాతర. హౌస్ నుంచి కోట వరకు భారీగా తొట్టెల ఊరేగింపు. పట్టు వస్త్రాలు సమర్పించిన స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రులు కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్ అంటూ ఆరో పేజీలోని వార్త. మొత్తం మీద ఎల్లమ్మ తల్లికి తొలి బోనం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆరు ప్రాజెక్టులపై స్పెషల్ ఫోకస్. మార్చి నాటికి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ, పిప్రి పాలెం వాగు, మత్తడి వాగు, సద్మాట్ నిల్వాయి పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ వార్త వేసుకొని వచ్చింది. నాలుగో పేజీలోని వార్త ఇది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళొచ్చే ప్రాజెక్టుల నిర్మాణం. ఆయువు పట్టులాంటి డిస్ట్రిబ్యూటర్లపై దృష్టి. ఆ రెండిటి రూపాయలు రెండు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చవుతాయని అధికారుల అంచనా. వాటిని అసంపూర్తిగా నిర్లక్ష్యంగా వదిలేసిన గత సర్కార్ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. విభజన సమస్యలపై సర్కార్ డెడ్ లైన్, నాలుగు నెలల్లో కంప్లీట్ చేసేలా కార్యాచరణ. ఏపీతో కలిసి రోడ్ మ్యాప్ తయారీపై కసరత్తు. మొదటిసారి అంశంల వారీగా స్పష్టత. షెడ్యూల్ తొమ్మిది పది సంస్థల్లో కార్పొరేషన్ల వారీగా పరిష్కారం. సయోధ్య కుదిరే వాటిపై కోర్టు కేసులు ఉపసంహరణ అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. అశ్వరావుపేట ఎస్ఐ మృతి, గత ముప్పైన పురుగుల మందు తాగి శ్రీరాముల శ్రీనివాస్ చికిత్స పొందుతూ కనుమూత అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఆరో పేజీలోని వార్త. అన్యాయం జరగనీయం, రైతులెవరూ ఆత్మహత్యలు చేసుకోవద్దు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ నాలుగో పేజీలో వార్త ఇది కూడా. గ్రూప్ వన్ మెయిన్స్ కు ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై రెండు మంది ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల చేసిన T G P S C one one point fifty రేషియోలో అభ్యర్థుల ఎంపిక. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి మెయిన్ ఎగ్జామ్స్. ఎంపికైన వారికి సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు అంటూ. కేవ్ పబ్లో డ్రగ్స్ పార్టీ, హైదరాబాద్ ఖాజాగూడలోని పబ్పై టీజీ న్యాబ్ అధికారుల దాడి అంటూ వార్త వేసింది. నాలుగో పేజీలోని వార్త ఇది. సమస్యల పరిష్కారం కోసమే తెలంగాణ సీఎంతో భేటీ అయ్యా ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడి. జూబ్లీహిల్స్ నుంచి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వరకు భారీ ర్యాలీ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. చార్ధామ్ యాత్రకు బ్రేక్ అంటూ ఏడో పేజీలోని వార్త ఇది. నగరం వదిలేది లేదంటే నడవది అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. జింబాబ్వేపై ఇండియా భారీ విజయం అంటూ పన్నెండో పేజీలోని వార్త.